నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబనా. ప్రజల ఆశీర్వాదాలే why not one seventy ఫైవ్కు నాంది. మార్కెట్ కమిటీ చైర్మన్ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి. రాష్ట్రానికే గర్వకారణం కాబోతున్న గడికోట శ్రీకాంత్ రెడ్డి విజయం. వైయస్సార్సీపి ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అతి త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సాధించబోయే ఫలితాలను గురించి లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ కర్ణపు విశ్వనాథరెడ్డి, నల్లగుట్టపల్లి ఎంపీటీసీ సూరం వెంకట సుబ్బారెడ్డిలు మాట్లాడుతూ, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రతి ఇంటికి వెళ్లి తెలియజేసి జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఎవరు మేలు చేశారో మీరే నిర్ణయించుకొని ఓటు వేయాలని వారి యొక్క విజ్ఞతకు వదిలివేయడమే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల మీద ఉన్న నమ్మకమని తెలియజేశారు. రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల వారికి కుల మత భేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేశారు. నాడు నేడు ద్వారా కార్పొరేట్ పాఠశాలల కంటే మిన్నగా ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలను మార్చడం జరిగిందని, ప్రభుత్వ స్కూల్లో అన్నింటిలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి పేద పిల్లలకు అంతర్జాతీయ స్థాయి విద్యను అందిస్తున్నారని, ఆర్బీకేలు ఏర్పాటు చేసి రైతులకు విత్తనం నుంచి పంట అమ్మకం వరకు తోడుగా ఉంటూ రైతన్నకు ఇచ్చిన మాట ప్రకారం ఐదు సంవత్సరములు క్రమం తప్పకుండా రైతు భరోసా, ఉచిత పంటల బీమా, ధాన్యం కొనుగోలు సొమ్ములను నేరుగా రైతన్నల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలలో అసెంబ్లీ కానీ అలాగే మన ప్రభుత్వము ఏర్పాటుపై కూడా ఎలా ఉంది ప్రజలలో, మన రాయచోటి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారిపై ప్రజలలో ఎలాంటి అభిప్రాయం ఉంది అనేటువంటి సమాచారంపై మన లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ అలాగే వైసీపీ నాయకులుగా మరి శ్రీకాంత్ రెడ్డి గారికి ఒక కుడి భుజంగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో నియోజకవర్గ పరంగా కూడా పాల్గొంటూ ఎమ్మెల్యే గారితో పాటు అలాగే ఆయన కూడా ఒక సొంత అభిప్రాయంతో మరి మండలంలో కూడా ఇప్పటికే విస్తృతంగా ప్రజల్లో కూడా ఎన్నికల కోసం ప్రచారం చేయడం కూడా జరిగింది. మరి ఈసారి వైసీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారిపై మరి మన రాయచోటి నియోజకవర్గంలోని ప్రజలకు ప్రజలలో ఎలాంటి స్పందన ఉన్నది అనేది మన విశ్వనాథరెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందామన్నా. నమస్తేనా?
నమస్తే, ఎస్ఆర్టీవీకి స్వాగతం.
నమస్తేనా?
నమస్తే,
మరి ఈసారి మీరు ఎక్కువగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఆ నియోజకవర్గ పరంగా కూడా మీరు విస్తృతంగా ఇప్పటికే ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతున్నది.
ఇటు చూడు, ఇక్కడ చూడు, అట్లా అట్లా.
మరి ప్రజల్లో ఎలాంటి స్పందన ఉన్నది అనేది కూడా ఒక సమాచారాన్ని ఇవ్వమా?
ఎస్ఆర్టీవీకి స్వాగతం. ఈవేళ ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చిన నుంచి మా ఎమ్మెల్యే గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాయచోటి నియోజకవర్గం డోర్ టు డోర్ ప్రతి ఇప్పటికే ఒకసారి అయిపోయింది. రెండోసారి కూడా ఇంటింటికి గడప గడప మాదిరే ఇంటింటికి పోయి మా వైఎస్ఆర్సీపీ చేసిన అభివృద్ధి పనులు గడప గడపకు మా వాలంటీర్ల ద్వారా, మా కార్యకర్తల ద్వారా ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు, మీ ఇంటికి దమ్మా ఫలాని మేము చేసినాం, నీ ఇంటికి ఇంత లబ్ధి పొందింది శ్రీకాంత్ రెడ్డి, ఒక జగన్మోహన్ రెడ్డి ద్వారా మీ ఇంటికి ఇంత లబ్ధి పొందింది, ఈ లబ్ధి పొందింది, మీకు లబ్ధి పొంది మీకు న్యాయం అనిపిస్తేనే మా వైఎస్ఆర్సీపీకి ఓటు వేయండి, లేదంటే మీకు నచ్చలేదనుకో మీకు ఓటు కూడా పోయిందని చెప్పే పార్టీ ఏ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఏ పార్టీ కూడా ఆ మాట చెప్పదు. ఒక వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మేము మీకు మేలు చేసింటే మాకు ఓటు వేయండి అని అడుగుతా ఉండే పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ అని నేను గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఇంటికాడ నెలకు ఒక రోజు భార్య బిడ్డలతో ఏమైనా సంసారం ఉండొచ్చేమో కానీ ఇరవై తొమ్మిది రోజులు పొద్దున్నే మా నాన్న సంపాదించిన, మా తాతగారు సంపాదించిన ఆస్తులు మాకు ఉన్నాయి, నాకు ఎలాంటిది అవసరం లేదు, నా ప్రజలే నాకు దేవుళ్ళు, నా ప్రజల పిల్లలు ఒక ఒక పై అధికారం లేకపోయి ఒక ఆఫీసులో పొలిటికల్ లీడర్ కావచ్చు, ఒక ఆఫీసర్ కావచ్చు, విద్య అనేది మెయిన్ కాబట్టి ఆంధ్రప్రదేశ్కు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒక ఎడ్యుకేషన్ పైన ఇస్తున్నాడు. ఇంకొకటి రెండోది కూడా ఫస్ట్ ఎడ్యుకేషన్, రెండోది వచ్చి హెల్త్. ప్రతి ఒక్కరికి కూడా ఈవేళ హాస్పిటల్ పోవాలంటే నాకు ఏదైనా ఒక కాయలో వస్తే లక్ష కావచ్చు, నాలుగు లక్షలు కావచ్చు, మూడు లక్షలు కావచ్చు, ఆ డబ్బులు హాస్పిటల్లో డబ్బు కట్టే కానీ ఆపరేషన్ చేయట్లేదు తీసుకోపోరు. అటువంటివి అటువంటిది లేకుండా ఈవేళ ఇరవై లక్షల రూపాయలు ఒక సామాన్య మానవునికి ఆరోగ్యశ్రీగా వర్తించినాడంటే ప్రపంచంలో కూడా ఎక్కడే కానీ లేదని కూడా నేను గర్వంగా చెప్తాను. ఇరవై లక్షల రూపాయలు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా ఇరవై లక్షల వరకు ఎలిజిబుల్ వచ్చేట్టుగా ఇచ్చిన వరం ఒక జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేను ప్రపంచంలో ఈ రెండు పథకాలు ఏ పార్టీలు కూడా పెట్టలేదని కూడా నేను గర్వంగా చెప్తాను. ఇంకొకటి కూడా చెప్తున్నా, మహా మహా మేధావులు
మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మేము చెప్తున్నాము.
మరి చంద్రబాబు నాయుడు గారు వైసీపీ నాయకులు చేసేటువంటి దౌర్జన్యాలు, అరాచకాలకే మా ప్రభుత్వానికి మా ప్రభుత్వం ఏర్పాటు తోడ్పడతాయని కూడా అంటున్నాడు. దీని మీద మీరేమంటారు?
అనే చంద్రబాబు నాయుడు గారు ఆయన పద్నాలుగు సంవత్సరాలు పనిచేసినప్పటి నుంచి అప్పటి నుంచి కూడా రౌడీయిజం, గూండాయిజం, కులమత భేదాలను విభజించేటువంటి ఆయనకు తెలుసు తప్ప మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజల కోసం, సంక్షేమం కోసం. ఇప్పుడు మీరే ఆలోచించండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, వాళ్ళ కొడుకు ఏం చెప్తున్నాడు, నారా లోకేష్ గారు ఎర్ర డై ఎర్ర డైరీ తీసుకుంటాడంట. ఏంటికంటే ఎర్ర డైరీ? కార్యకర్త మా వైఎస్ఆర్సీపీలో పనిచేసేటువంటి కార్యకర్తలు డైరీలో పేరు రాసుకొని కేసులు పెట్టి మమ్మల్ని విమర్శించేదానిక. మా నాయకుడు ఏం చెప్తున్నాడు అక్కడ? కులం చూడం, మతం చూడం, పార్టీలు చూడం, ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించండి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అది అన్ని ఛానళ్ళు కనిపిస్తున్నాయి, ఎల్లో మీడియా, ప్రింట్ మీడియా అందరికీ తెలుస్తుంది. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో కూడా అందరూ కూడా అలర్ట్ అయ్యి ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఆయనకు ఈయనకు ఎంత వ్యతిరేకం ఉందో మీరే చూడండి. ఆలోచించాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది. ప్రజలు కూడా అందరూ అవేర్నెస్ లో ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు మేము వేసేది ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డి గారిని, అటు చూస్తే మిథున్ రెడ్డి గారిని, ఇద్దరిని కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇక మళ్ళీ జగిలిపాటు అయ్యేదానికి సిద్ధంగా పెట్టుకున్నాడు. అన్ని సర్దుకొని మళ్ళీ జగిలేవి మళ్ళీ ఆయన ఎర్రబుక్కు తీసుకొని ఆయన కుమారుడు చెప్పినట్టు ఆయన కూర్చొని రాసుకుంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే టైం పాస్ కాదు కాబట్టి.
సరే, మరి చివరిగా మీరు ఓటర్లకు ఏమని చెప్తారు?
మేమేమి చెప్పము, మేము చెప్పేది ఒకటే ఒకటి,
మేము చెప్పేది ఒకటే, మా సిద్ధాంతం ఒకటే, మీకు మేలు జరిగితే మా వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తు ఓటేయండి, మీకు మేలు జరగలేదనుకో మంచి జరిగితే మాకు మా మా బిడ్డని ఆశీర్వదించండి, లేదంటే మీకు నచ్చిన వాళ్ళకు ఓటేసుకోండి.
మంచి జరిగితే ఈరోజు
ఈవేళ ఎవరిని కూడా ఒక ఓటును ప్రభావితం మేము చేయడం లే. అమ్మా మీ ఇంటికి ఇదో నీ ఇంటికి లబ్ధి ఇది వచ్చింది, అదే అదే తెలుగుదేశం గవర్నమెంట్లో బూత్ కమిటీలో ఈ విలేజ్ కమిటీ లెవెల్లో నేను అంటాను. ఒక పెన్షన్ కావాలంటే ఒక పెన్షన్ కావాలంటే బూత్ కమిటీ లెవెల్లో ఒక ఇంటికాడికి మా ఒక ముందు బూత్ కమిటీ లెవెల్లో ఎవరంటే వాళ్ళకు మూడు వేల రూపాయలు ఇట చెల్లు ఇట ఇది ఇచ్చి ముడుపు కడితే వాళ్ళ పేరు మూడు వేల రూపాయల పేరు టిక్కు. ఒక ఇంట్లో ఒక మనిషి చచ్చిపోతే ఈవేళ అర్హులైతే వైఎస్ఆర్సీపీ అర్హుడైతే అరవై ఏళ్ళు అయితే పింఛన్ ఇవ్వండి, నలభై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు అయితే పింఛన్ ఇవ్వండి, వికలాంగులకైతే సర్టిఫికేట్ ఉంటే నైంటీ పర్సెంట్ ఉంటే ఇచ్చేయండి.
సిక్స్టీ పర్సెంట్ ఇచ్చేయండి అనే ప్రభుత్వం మాది. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో ఈవేళ ఒకటి ఖాళీ పడితే ఇంకొకటే ఇస్తారు. ఈవేళ ఈ వైఎస్ఆర్సీపీ అట్లా చేయడం లేదు. అరవై ఏళ్ళు ఎందుకు ఉంటే ఇచ్చేసేయండి, బీసీ చేనేత కార్మికులకి యాభై ఏళ్ళు ఉంటే, ఎస్టీలు ఎస్సీలకి యాభై ఏళ్ళు ఉంటే ఇవ్వండి అని అని చెప్పి మతం చూడడం, కులం మతం కులం చూడడం, మతం చూడడం అని అన్నాడు మా మిత్రుడు. కులం చూడదా, మతం చూడదా, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా చూడదు. అదే తెలుగుదేశం వాళ్ళు ఎవడు పేరుతో టిక్కు వేస్తే వాళ్ళకు తప్పక ఏళ్ళు రావు. ఆ ఓల్డేజ్ పింఛన్ తీసుకోవాలనుకుంటే రేషన్.